అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనీవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ఇలా చిన్నగా తప్పులు దొర్లకుండా స్టార్ట్ చేయండి. చదువుతుంటే చదువుతుంటే వచ్చేస్తుంది. డే వన్ నుంచి ఇది ట్వంటీ వన్ స్టాంజెస్ ఉంటాయి. Twenty one stanzas twenty one days upload చేస్తానండి. అందరూ నేర్చుకోవాలని, అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుని మీద, హిందూ సాంప్రదాయం మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించరు, ఇది చదివితే బాగుపడతారా అని. కానీ అలా ప్రశ్నించే వాళ్ళ కోసం కూడా నా సమాధానము, డైలీ మన పని మనం చేస్తూ ఇలా చదువుకుంటే మనశ్శాంతికి మనశ్శాంతి, ఆరోగ్యానికి ఆరోగ్యము, మనం చేసే పనుల్లో కొంత క్రమశిక్షణ అలవడి కొంత అభివృద్ధి జరుగుతుంది అని. ఆ అభివృద్ధిని నా జీవితంలో నేను స్వయంగా చూశాను, అనుభవించాను. అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు జరిగిన ఈ మంచిని ఇంకొంతమందికి అందించాలనే ఉద్దేశంతోనే దీన్ని వాట్సాప్ స్టేటస్లో షేర్ చేశాను నేను. సో చాలామందికి పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయని చెప్పారు. సో ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే యూట్యూబ్ మంచి ప్లాట్ఫామ్ అనిపించింది. సో కుదిరిన వాళ్ళు చదువుకొని అమ్మవారి కృపకు పాత్రులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సిరుల తల్లి మీ ఇంట్లో గజ్జల సవ్వడి చేయాలని నా మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. Thank you so much. Thanks for watching. Please subscribe for more videos.